కృష్ణాయ నమః, కేశవాయ నమః. పోతన మహాశయుడు అందించినటువంటి పరశురామ కథాసుధ గండవరపు ప్రభాకర్ గారి పోస్టు 149 తారీఖు 3/5/24లో మనం ఇప్పటి వరకు పరశురామ కథను రెండు వీడియోలలో విన్నాము. ఇప్పుడు మూడవ వీడియో. రెండవ వీడియోలో మనము ఏం విన్నామంటే, రోషంతో రావణాసురుడు కార్తవీరార్జునుడితో యుద్ధం చేయడానికి సిద్ధమవుతున్నాడు. కార్తవీరార్జునుడు బలవంతుడు అని తెలియక ఈ సాహసానికి ఒడిగట్టాడు రావణాసురుడు. తర్వాత ఏమైంది ఇప్పుడు విందాం. తన పరాక్రమం గురించి తెలియక రావణాసురుడు తన మీదకే యుద్ధానికి వచ్చినటువంటి రావణాసురుణ్ణి ఏం చేశాడయ్యా? వీకమేయి వీకమేయి అతడు రావణు కూకటుల అకలించి కూకటులు అకలించి పట్టుకొని మోకాళ్ళం తాకించి కోతి కైవడి నాకన్ పెట్టించే కింకరావళి చేతన్. పరాక్రమించి కార్తవీరార్జునుడు రావణుని జుట్టు పట్టుకొని మోకాళ్లతో పొడిచి తన భటుల చేత కోతిని కట్టివేసినట్లు బంధించి చెరలో పెట్టించాడు. ఆ తరువాత కార్తవీర్యార్జునుడు తన మహిష్మతీ నగరానికి వచ్చి ఆ రాజేంద్రుడు రావణు ఓరీ ఓరీ ఇట మీద ఊరకుండుము, జగతిన్ వీరుడను అనకుము, జగతిన్ వీరుడనకుము, కాచితి పోరా కాచితి పోరా అని సిగ్గుపరచి పుచ్చన్ మరలన్, అని సిగ్గుపరచి పుచ్చన్ మరలన్. కార్తవీర్యార్జునుడు రావణుతో ఇలా అన్నాడు, ఓరి రావణ, ఇకపైన ఊరక పడి ఉండు, లోకంలో శూరుడను అని చెప్పుకో. ఈసారికి నీ తప్పు కాశాను, వెళ్ళిపోరా, వెళ్ళిపో అని అవమానించి పంపాడు. తరువాత కొన్ని రోజులకు ఏం జరిగింది తర్వాత విందామా? ఇప్పుడే విందామా? ఇప్పుడే విందాం.
తరువాత కొన్ని రోజులకు ధరణీశుడొకనాడు దైవయోగంబున వేటకై కాంతారవీధికేగి తిరిగి ఆకట శ్రాంతదేహుడై జమదగ్నిముని ఆశ్రమం చేరి మృక్కి నిలువ ఆ మునీంద్రుడు రాజును అర్తితో పూజించి ఆ రాజునకు రాజు అనుచరులకు తన హోమధేనువు తడయక రప్పించి ఇష్టాన్నములు కురియింప అతడు కుడిచి కూర్చుండి ఒదవుపై కోర్కి చేసి సంపద అదేల ఈ ఆవు చాలుగాక ఇట్టి గోవుల ఎన్నండు ఎరుగమనుచు పట్టి తెండని తమ ఉద్ది భటుల పనిచే. ఆ మహారాజు ఒకనాడు వేటకి అడవికి వెళ్ళాడు. తిరిగి తిరిగి అలసిపోయి విపరీతమైన ఆకలితో దైవ ఘటన వలన జమదగ్ని ఆశ్రమానికి వెళ్ళి నమస్కరించి నిలబడ్డాడు. ఆ ఋషీశ్వరుడు రాజుకు ప్రీతితో మర్యాదలు చేశాడు. తన హోమధేనువును శీఘ్రమే రప్పించి ఆ రాజుకి అనుచరులకి చక్కటి విందు భోజనాలు పెట్టించాడు. తిని కూర్చున్న కార్తవీర్యునికి ఆ కామధేనువును తన రాజ్యానికి తీసుకువెళ్ళాలనే కోరిక కలిగింది. <laughs> ఇదే దైవ ఘటన, దైవ మాయ లీల. సరే, ఇలాంటి గోవు ఒక్కటుంటే చాలు కదా అనుకున్నాడు కార్తవీర్యుడు. ఆ గోవును పట్టి తెమ్మని భటులను ఆజ్ఞాపించాడు. అలా రాజు పంపించగా భటులు గర్వముతో వెళ్ళి వెళ్ళి ఏం చేశారు? ఒక్క క్షణం ఆగి తెలిసిపోతుంది. క్రేపున్ బాపకుడు క్రేపున్ బాపకుడు అంచును అంచును ఆపదలన్ పడితిమి అనుచు అనుచు అంబా అంబానుచు చూపోవరు నృపులంచు చూపోవరు నృపులంచు పోవన్ మొదగు కొనుచు వచ్చిరి, మొదగు కొనుచు వచ్చిరి పురికిల్.
తనను దూడలకు దూరం చేయవద్దని, ప్రమాదంలో పడ్డానని, ఈ రాజులు తమ దృష్టి పడిన దేనిని వదులుకోరని అంటూ గట్టిగా రోదిస్తున్న గోమాతను, గట్టిగా రోదిస్తున్న గోమాతను భటులు నిర్దాక్షిణ్యంగా తమ మహిష్మతి నగరానికి లాక్కుపోసాగారు, లాక్కుపోసాగారు. అలా కార్తవీర్యార్జునుడు మహిష్మతీపురం చేరుతున్న సమయానికి జమదగ్ని కుమారుడైన పరశురాముడు ఆశ్రమానికి వచ్చి జరిగిన విషయం విని ఏం చేశాడు పరశురాముడు అది తెలుసుకోవాలంటే తరువాత వచ్చే నాలుగవ వీడియో వరకు మనం వేచి ఉండాలి. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. సదా కళా సేవలో భక్తి మార్గంలో మీ వారణాసి పవన్ కుమార్.